Hello friends, welcome to AP channel. నేను మీ తేజ, thermocol ఇండియా. మా మెయిన్ మోటివ్ వచ్చేసి thermocol రీసైక్లింగ్ చేయడం అనేది మా కాన్సెప్ట్. అలాగే ఏపీ యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో కూడా రిలీజ్ చేసాము రీసైక్లింగ్ గురించి. చాలా మంది చూశారు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. జనరల్గా thermocol రీసైకిల్ అవుద్దని ఎవ్వరికీ తెలియదు. సో మా మెయిన్ మోటివ్ వచ్చేసి రీసైకిల్ ఆఫ్ thermocol. So అదే యూట్యూబ్ ఛానల్ని వీడియో చూసి మమ్మల్ని కాంటాక్ట్ చేశారు సెవెంత్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు. సో ఎక్స్క్లూజివ్గా thermocol ఈపీఎస్ కోసం మాత్రం ఇది పెట్టుకున్నారు. రీసెంట్గా వాళ్ళకైతే చిన్న మిషన్ ప్రొవైడ్ చేసాం స్టార్టింగ్, తర్వాత ఫ్యూచర్లో వాళ్ళకి పెద్ద మిషన్ కూడా ప్రొవైడ్ చేసాము. వాళ్ళు ప్యాకింగ్ అది చేసుకున్నారు, thermocol అనేది గ్యాదరింగ్ చేస్తున్నారు. సో వాళ్ళ తరపు నుంచి వాళ్ళు ఏమని, వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉందో తెలుసుకుందాం ఈరోజు. వాళ్ళ సైట్ మొత్తం thermocol నింపుతున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అది కూడా వాళ్ళే ప్లాన్ చేసుకుని తెచ్చుకున్నారు. సో వాళ్ళ తరపు నుంచి మరి రెస్పాన్స్ ఎలా ఉందనేది చూద్దాం ఈరోజు. వచ్చేసి హైదరాబాద్ గాజుల రామారంలో ఉన్నది. మన హెడ్ ఆఫీస్ వచ్చేసి వైజాగ్ లో ఉన్నది. సో రీసెంట్ గా హైదరాబాద్ లో కూడా ఆఫీస్ అనేది స్టార్ట్ చేసాము. ఎవరైనా కలవాలనుకుంటే హైదరాబాద్ లో కలవచ్చు. అలాగే మన ఆయన పేరు వచ్చేసి సూర్యనారాయణ, ఆయనతో మాట్లాడి ఆయన రెస్పాన్స్ అనేది ఎలా ఉందో చూద్దాం.
నమస్తే.
సో మీ తరపు నుంచి ఏమని అనిపించింది ఈ thermocol రీసైక్లింగ్ గురించి?
అభిప్రాయం బాగుంది.
మీకు మేము మిషన్ ప్రొవైడ్ చేసే ముందు మేము ఏం చెప్పాము, మీరు ఎన్ని రోజులు కష్టపడితే మేము మిషన్ అనేది ప్రొవైడ్ చేసాం?
మేము 2-3 నెలల నుంచి మెటీరియల్ సేకరించుకొని దాన్ని ఎట్లా ఇంకా ట్రాన్స్పోర్ట్గా ఎట్లా తెచ్చుకోవాలి, ఇవన్నీ మెలకువలు నేర్చుకున్న తర్వాతే చిన్న మిషన్ తీసుకోవచ్చు. మేము ఇట్లా ముందుకు వెళ్ళగలిగాం.
సో స్టార్టింగ్ అనేది ఇలా చిన్న మిషన్ అనేది ప్రొవైడ్ చేసామండి. తర్వాత అనేది మనం పెద్ద మిషన్ కూడా మా తరపు నుంచి సపోర్ట్ ఇవ్వడం అనేది జరిగింది. సో అలా మేము ఎవరికైనా కానీ మా కంపెనీ తరపు నుంచి ఇచ్చే సపోర్ట్ ఎప్పుడూ కూడా బాగానే ఉంటుంది. జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే మీరు బైబ్యాక్ తీసుకుంటారంటున్నారు, నిజంగా తీసుకుంటారా లేదా అని అంటున్నారు. ఆల్మోస్ట్ వీళ్ళకి చిన్న మిషన్ ఇచ్చిన ఒక 3 months తర్వాత పెద్ద మిషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మేము మెటీరియల్ తీసుకుంటున్నామా లేదా అనేది ఆయన మాటలో తెలుసు. మీకు మెటీరియల్ రీసైకిల్ చేశాక మేము పేమెంట్ అనేది కానీ రీసైక్లింగ్
అన్నీ కరెక్ట్గానే వస్తున్నాయి. దీనివల్ల ఒక నిరుద్యోగికి మంచి అభిప్రాయంతో ఒకరి మీద ఆధారపడకుండా కరెక్ట్గా చేసుకోవాలి. ఇదైతే ఒక నిరుద్యోగికి మంచి శక్తిని, ధనాన్ని మొత్తం సమకూరుస్తుంది.
రైట్. ఆయన ఉద్దేశం ప్రకారం thermocol అనేది మీరు చూడండి, thermocol లేని ఊరు లేదు, స్టేట్ లేదు, జిల్లా లేదు, ఎక్కడైనా దొరుకుతుంది. మీరు టీవీ కొంటే thermocol వస్తుంది, ఫ్రిడ్జ్ కొంటే thermocol వస్తుంది. So end of the day అది అనేది డంపింగ్ యార్డ్కి వస్తుంది. సో ప్లాస్టిక్ పెట్ బాటిల్స్ అనేవి thermocol అనేది అక్క చెల్లెలు అన్నదమ్ములు లాంటి, ఒక రోజు అది దొరుకుతుంది, ఒక రోజు ఇది దొరుకుతుంది. సో ఈ పెట్ బాటిల్స్ అనేవి గ్యాదరింగ్ చేసి ఎలా రీసైకిల్ చేస్తున్నారో అందరికీ తెలుసు, పెట్ బాటిల్స్ రీసైకిల్ అవుతాయి. సో thermocol అనేది కూడా ఒక రీసైక్లింగ్ ప్రోడక్ట్. అది భూమిలో ఉండిపోవడం వల్ల 100 సంవత్సరాలు అయినా కానీ అది అలాగే ఉంటుంది తప్ప ప్లాస్టిక్ కవర్లకి ఈవెన్ ఒక 10 years తర్వాత అయినా భూమిలో డిజాల్వ్ అవుతుందేమో, thermocol అనేది ఎప్పటికీ డిజాల్వ్ అవ్వదు. అలాగే మనం కాలువల్లోని నాళల్లోనే వేస్తే వాటర్ అనేవి బ్లాక్ అవుతాయి. సో దీనికోసం అని చెప్పేసి మా thermocol India తరపు నుంచి రీసైక్లింగ్ కోసం మిషనరీ అనేది డిజైన్ చేసాం. మీరు ఎక్కడైనా చూడండి, thermocol అనేది రీసైక్లబుల్ ప్రోడక్ట్, కానీ అది ఎవరికి తెలియదు. జనాల్లో అవేర్నెస్ తీసుకురావడం అనేది మా కాన్సెప్ట్. సో చిన్న మిషన్ కంటూ మనకంటూ కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది మా thermocol India చిన్న మిషన్. దీని కాస్టింగ్ వచ్చేసి 86,000 including GST and transport. So మీరు మిషన్ పర్చేస్ చేయాలనుకుంటే ఫుల్ పేమెంట్ చేసైనా చేయొచ్చు, లేకపోతే 50% అమౌంట్ పే చేసుకున్నాక రీసైకిల్ చేసిన మెటీరియల్లో మీ అమౌంట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు, అందులో ప్రాబ్లం లేదు. సో ఎవరన్నా మిషన్ పర్చేస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి వాట్సాప్ లో. ఎవరికైతే బాగా ఇంట్రెస్ట్ ఉంటుందో మా దగ్గర ఆల్టర్నేట్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. సో పేమెంట్ పరంగా కానీ వాళ్ళు based on personal mind set పెట్టనమాట. వాళ్ళ నిజంగా ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్ గా సపోర్ట్ లేకపోయినా కంపెనీ తరఫున సపోర్ట్ చేయడానికి ఆప్షన్ బాగా ఉంటుంది. Thank you.
Machine నుంచి ఒక 3 months అన్నీ సెట్ చేసుకున్న తర్వాత బై బ్యాక్ మేము మెటీరియల్ వాళ్ళకి పంపించిన తర్వాత మాకు సపోర్ట్గా ఉండి మాకు పెద్ద మిషన్ మాకు ఇచ్చి ఉన్నారు. దీంతో ఇప్పుడు ప్రతి నెల 4 to 5 tons మేము రెడీగా మెటీరియల్ మేము తయారు చేసి బై బ్యాక్ మేము ఇవ్వగలుగుతున్నాము. ఓకే.
యాక్చువల్గా దాని అవుట్పుట్ వచ్చేసి మంత్లీ ఒక 20 tons output. So వాళ్ళు ఉండుండగా వాళ్ళు పెట్టే ఎఫర్ట్స్ని బట్టి అర్థమైంది వాళ్ళు తేగలరని. సో అంత తరపున మా కంపెనీ తరపు నుంచి పెద్ద మిషన్ అనేది ప్రొవైడ్ చేస్తాం.